ఒక పనికి మాలిన క్యారెక్టర్లెస్ రోగును ఒకటిని తీసుకుని వచ్చి ఇవాళ నా పైన బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఈ ఈవీఎం ఎమ్మెల్యే. చిల్లర రాజకీయాలు మానుకో, సిగ్గుండాల. ఏదో తీసుకొచ్చి బురద జల్లే కార్యక్రమం నా పైన. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఇక్కడ మీడియా ఉన్నారు, ఇదే సో కాల్డ్ ఒక క్యారెక్టర్ లేని వ్యక్తి ఎవడైతే వచ్చి మాట్లాడాడో ఆధారాలు అడగండి. ఎవరైతే ఇక్కడ మీడియా ఉన్నారో అతను ఆధారాలు అడిగి, ఏమయ్యా ఇగో నిన్ను కోట్లు ఇచ్చావని నువ్వు అంటున్నావు కదా, ఆధారాలు చెప్పు, ఏం ఆధారాలు ఉన్నాయి?
ఈ సోషల్ మీడియాలో మార్గాని భరత్ గారు మాజీ M P, real star, real star కాదు రీల్ స్టార్, ఒక చిల్లర రోగు వచ్చి అసత్య ఆరోపణలు చేస్తున్నాడని చెప్పి అన్నారు. సింపుల్గా రెండు ముక్కల్లో తేల్చేస్తా. నిజంగా అసత్య ఆరోపణలు నావి అని మీరు భావిస్తే ఒక మాట చెప్తా. మీకు ఇద్దరు ఆడపిల్లలు, రోజు మీరు దేవి ఖడ్గమాల స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం చేసి పూజ చేసి దీపం వెలిగించుకుని మీరు బయటికి మీ వ్యవహారాలు చూసుకోవడానికి బయటికి వెళ్తారు. ఆ ఆ క్రమంలో మీ ఇద్దరు ఆడపిల్లల్ని కొంచెం తీసుకొచ్చి ఆ పిల్లల మీద ఒట్టేసి, నేను ఎటువంటి రామశర్మ ద్వారా ఎటువంటి రూపాయి నేను పొందలేదు, ఎటువంటి లబ్ధి పొందలేదు, అతనంతా ఒక ఫేక్ ఫోర్ ట్వంటీ రోగ్ చిల్లరగాడు మాటలు ఎవరు నమ్మకండి, ఇది ఒట్టు, నేను ఆ లలితాదేవి సాక్షిగా, ఆ కనకదుర్గాదేవి సాక్షిగా, గాయత్రీమాత సాక్షిగా, ఆ పరమేశ్వర సాక్షిగా నేను ఒట్టేస్తున్నాను, నేను ఎటువంటి రూపాయి తీసుకోలేదు అని చెప్పి ఒక మాట చెప్పండి సార్. నేను రోగినే కరెక్ట్, ఎందుకంటే మీలాంటి పెద్ద రోగులతో తిరిగి నేను రోగునయ్యా. మిగతా వాళ్ళు అంటారా మీ పాపం మీరు పోస్టింగ్లు పెట్టిస్తున్నారు, లేకపోతే వాళ్ళంతా వాళ్ళే పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు వీరాభిమానులు మీకు. పాపం వాళ్ళని మాత్రం వాళ్ళనైనా, ఎందుకంటే లేని టైంలో కూడా మీరు పదవులు లేకపోయినా కూడా పాపం వాళ్ళు మీతో ఉన్నారు, వాళ్ళనైనా కనీసం తగిన గౌరవం ఇచ్చి కూరలో కరివేపాకులు తీసి పడేయకుండా కొంచెం వాళ్ళకైనా కొంచెం అవకాశాలు ఏమన్నా, పదవులు ఏమున్నాయి సార్, పదవులు కూడెట్టవండి.
రియల్ స్టార్ గారు, పదవులు కూడెట్టవు. కూడెట్టేది ఏదో దారి చూపిస్తే వాళ్ళు ఆ పనులు చేసుకుని ఏదో పనులు చేసుకుని సంపాదించుకుని తింటారు. పెళ్ళం పిల్లల్ని వదిలేసి రోడ్ల మీద మీతో పాపం తిరుగుతున్నారు వాళ్ళు. సరే, ఈ సబ్జెక్ట్ పక్క పెడితే ఇప్పుడు ప్రవీణ్ చౌదరితో మళ్ళీ మీరు ఏదో ఫేస్బుక్లో పెట్టారు. నాకు ఒక విచిత్రం ఏంటంటే జనాలు అంత అమాయకులైతే కాదండి భరత్ గారు, చాలా ఎడ్యుకేటెడ్ అయ్యారు. అందులో రాజమండ్రిలో మన రాజమండ్రి జనాలు అయితే మంచి ఎడ్యుకేటెడ్, మంచి లోకజ్ఞానం బాగా ఉన్న వాళ్ళు మన రాజమండ్రి వాసులు. ఒక మాట చెప్తా, ఏ చీకటి వ్యాపారులైనా సరే ఎప్పుడైనా సరే అకౌంట్లో వేయడాలు కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయడాలు కానీ, లేదా చెక్ రూపంలో కానీ ఏమైనా చేస్తారంటారా సార్? నేను చెప్పిన ఆరోపణలన్నీ ఇలా డబ్బు ఇచ్చాము అన్నా, ఆ డబ్బు అంతా మీకు అలా బ్యాంక్ ట్రాన్సాక్షన్లు వేసాను సార్, సాక్షులు అడుగుతున్నారు. చాలా స్పాంటేనియస్గా సాక్ష్యాలు చూపించమని చెప్పండి. చిల్లర రాజకీయాలు ఎందుకు అన్నారు? సాక్ష్యాలు చూపించడానికి ఏమున్నాయండి? సాక్ష్యాలు ఉంటే అట్లయితే అది మీతో ఎందుకు, డైరెక్ట్గా చూపిస్తాం. ఈ సాక్ష్యాలు అనేవి ఉండవని మీకు తెలుసు. ఈ చీకటి వ్యాపారులకి సాక్ష్యాలు ఉంటాయో లేదో మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఎందుకు ఇంకా అలా మాట్లాడుతారు నాకు అర్థం కదండి. నేను చెప్పినట్టు మీరు అలా ప్రమాణం చేసి ఒప్పుకొని మీరు ఏదుంటే అది తీసుకోలేదా తీసుకోలేదని చెప్పండి. జీవితంలో మళ్ళీ నేను ప్రపంచానికి కనిపించను. మన రాజమండ్రిలో నేను అడుగుపెట్టను, నేను జనాలకు కనిపించను. అసలు నేను ఎటువంటి వ్యవహారంలో కలవ చేసుకోను. ఇది ప్రామిస్ చేస్తున్నా. మీ మనస్సాక్షిని మీరు దాన్ని అయితే మీరు చంపుకోలేరు కదండి. ఓపెన్గా చెప్పండి. తప్పును ఒప్పుకున్నా కూడా తప్పును ఒప్పుకున్నా కూడా అది చాలా గొప్ప విషయం. తప్పు ఒప్పుకోవడానికి చాలా ఎంతో గట్స్ ఉండాలి. ఎస్, నేను అప్పులు చేశా, నన్ను నమ్మి పాపం చాలామంది ఇచ్చారు. పెద్ద పెద్ద అమౌంట్లు ఇచ్చారు, చిన్న అమౌంట్లు ఇచ్చారు, అన్ని రకాలుగా ఇచ్చారు నాకు. పెద్దవాళ్ళు ఇచ్చారు, చిన్నవాళ్ళు ఇచ్చారు, అందరూ ఇచ్చారు. తీసుకున్నా, ఖచ్చితంగా ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్. కొంత టైం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా, కొంత టైం నాకు కొంత టైం కావాలి. ఎక్కడికో వెళ్ళి పారిపోయి చేసేది ఏం లేదు. మళ్ళీ మళ్ళీ ఏమని చెప్తున్నావా, నాకు ఇచ్చిన ప్రతి వాళ్ళకి పేరు పేరున సగౌరవంగా చెప్తున్నా, అవకాశం ఒక్కసారి ఇవ్వండి. ఎక్కడికో పోయి నేను ఉండేదే మీరు బాధపడడం తప్ప, నేను ఎదురుగుండా మీ కళ్ళు ఎదురుగుండా ఉండి కష్టపడతా, నాకు వెనకాల ఎంకరేజ్ చేయండి. మీ డబ్బు నేను అనాపేయలతో సహా పువ్వుల్లో పెట్టిస్తా. నేను రాజమండ్రిలో ఉంటా, చేస్తా, ఒక అవకాశం ఇవ్వండి. ప్రతి వాళ్ళకి పేరు పేరున నేను డబ్బులు తీసుకున్నా, కట్టుకోలేకపోతున్నా.
పోయి వ్యాపారంలో కానీ వాటిల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ అయ్యగారికి, మన అయ్యగారికి, మన రీల్ స్టార్ భరత్ గారికి అందరికీ చేశాను. ముఖ్య అందులో ప్రధానంగా ఈ అయ్యగారికి ఖర్చు పెట్టిందే ఎక్కువ. ఆఖరికి వాళ్ళు ఆఫీసులో వచ్చేసుకోవడానికి మిథున్ రెడ్డి గారు వచ్చి వచ్చేసుకోవడానికి వస్తే పాపం, లేకపోతే అప్పుడు హుటాహుటిన మన జక్కంపూడి రాజా గారు ఆయన కారులో ఎక్కించుకొని బయటకు తీసుకెళ్ళి ఆయనకి ఆ కార్యక్రమం పూర్తి చేయించి మళ్ళీ పార్టీ ఆఫీస్కి వచ్చారు. దానికి మన నాగేశ్వరరావు గారు అప్పుడు నన్ను పిలిచి కొంచెం ఆ బాత్రూమ్ చేయించమ్మా అన్నారు. బాత్రూమ్ చేయించండి అంటే ఆ టైంలో నేను మళ్ళీ నా పెద్దన్న, నా స్నేహితుడు డబ్బింగ్ రమేష్ గారు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పురమాయించి, ప్లంబర్ని వాళ్ళని తాపీ మేస్త్రిని పురమాయించి అది కట్టించాం బాత్రూమ్ని. అప్పటికే నేను అడుక్కు తింటున్నా, నాకు రోగును కదా, మెహర్బానీకి పోతాను ఎక్కువ, చిల్లరగాడిని రోగుని కట్టించా. సరే ఆ బాత్రూమ్ కూడా ఉంది కానీ అయితే పాపం ప్రవీణ్ చౌదరి ఏం చేస్తాడంటే, ప్రవీణ్ చౌదరి పెడుతున్నారు, వాడికే పాపం అడ్రస్ లేదు, అడ్రస్ లేకుండా పోయాడు. వాడికి నాకు పెద్ద తేడా ఏం లేదు, ఎందుకంటే నేను జనాల దగ్గర అప్పులు చేసి కొంతకాలం ఆ ఒత్తిడి తట్టుకోలేక కొంతకాలం బయటికి వెళ్ళా. కానీ ఇది కరెక్ట్ పరిష్కారం కాదని చెప్పి నేనే ఇక్కడికి వచ్చి పని చేసుకుని వీళ్ళనే ప్రాధేయపడి చేసుకుందామని వచ్చాను. కానీ వాడంటే నాకు వాడికి తేడా ఏంటంటే అందులో తేడా, వాడు ఊరొదిలి పారిపోయాడు, నేను ఊరొదిలి పారిపోయా, మళ్ళీ వచ్చా, ఎందుకంటే కరెక్ట్ పరిష్కారం కాదని. కానీ వాడిది అలా కాదు, వస్తే మడతెడతారు. పాపం అందరూ రూపాయి రూపాయి పోగేసి అప్పు చేసి ఈ చేసి ఈ చేసి మొత్తానికి వాడికి డబ్బులు ఇచ్చారు పరంపరాకి. వాడు పేపర్ మిల్లు ఇప్పుడు ఎంప్లాయీ కూడా వాడిని సస్పెండ్ చేస్తారు వాడిని. వాడు ఏ రోజు పేపర్ మిల్లు వెళ్ళిన దాఖలాలు అయితే లేవు. కానీ సరే ఏదో ఆ విషయాలు పక్క పెడితే వాడు ఎలా ఒప్పుకుంటాడండి? నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఇచ్చానని చెప్తాడే, చెప్తాడు ఇంటి చుట్టూ మూగుతారు. ఆల్రెడీ నాకు నిన్నే తెలిసింది, అప్పుడు తెలియదు నాకు, లేకపోతే చెప్పేవాడిని మాట్లాడేవాడిని అది కూడా. వాడిని ఆల్రెడీ పాపం జనాలు కార్మికులు, రౌడీలు కాదు, ముప్పై మంది రౌడీలు అనేది పెట్టారు కదా మీరు, వాళ్ళు కార్మికులు. వాళ్ళు మీకు రౌడీల్లా కనిపిస్తారు, తప్పేం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఒక వాయి ఇస్తారట. ఇప్పుడు సార్ ఎక్కడో ఉన్నారు పాపం, ఇక్కడ లేరు ప్రవీణ్ చౌదరి. నా స్నేహితుడు, నేనైతే సిగ్గుపడినాడు నా స్నేహితుడిని చెప్పుకోవడానికి, వాడు చెప్తున్నాడు కదా నేను సిగ్గుపడతాను, నేనైతే సిగ్గుపడినా. ఓకే సరే, ఇంకోటి మీరు లాస్ట్లో ఒక మాట చెప్తున్నా, సినిమా చూపిస్తా అంటున్నారు మీరు. ఆ సినిమాలు అవి ఏవి చూపించే ముందు ఒకసారి ముందు మీరు చూసుకోండి ఆ సినిమా రిలీజ్ చేసే ముందు. ఎందుకంటే ఆల్రెడీ ఒక సినిమా వచ్చింది, నేను రెండో రోజు వెళ్తాను అనుకున్నాను, మొదటి రోజు నాకు కుదరలే మీ ఓపెనింగ్ రోజున. వెళ్ళేటప్పటికి అది తీస్తారట.
మరి ఎందుకో మరి ఏంటో తెలీదు. రెండో సినిమా అయినా సరే కొంచెం అన్నీ పగడబందీగా తయారు చేసుకుని చూపించండి. నన్ను నేను ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ పర్సెంటే మాట్లాడా. నేను బాధితులకి, నేను నా వల్ల బాధపడిన ప్రతి స్నేహితుడు కానీ ఎవరైనా సరే నాకు ఇచ్చిన ప్రతి వాళ్ళకి నేను పేరు పేరునే ఇస్తాను. ఇది నేను మనసా వాచ కర్మ నేను చెప్తున్న ఈ మాట ఖచ్చితంగా నేను ఇస్తాను. నేను రాజమండ్రిలో ఉంటా. కొట్టేవాళ్ళు కొట్టండి, తిట్టేవాళ్ళు తిట్టండి, ఉమ్మేవాళ్ళు ఉమ్మేయండి. నేను ఏ తప్పు చేయలే, అప్పు తీసుకున్నా. మనీ మేనేజ్మెంట్ అనేది నా దగ్గర తెలియదు, నాకు రాలేదు. నాకు దేవుడైతే అవకాశాలు ప్రతిసారి ఇచ్చారు, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లే. ప్రతి ఒక్కడు నాకు డబ్బు ఇచ్చాడు, ఇచ్చిన ప్రతి ఒక్కడికి నేను పేరు పేరునే ఇస్తా. కానీ అవకాశం ఇవ్వండి. ఏ టైము ఆ టైం వస్తుందో ఆ టైంలో నేను ఇస్తా. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం. నా తల్లిదండ్రులు కొంచెం ఆ వృద్ధాప్యాలను చూసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వండి చాలు నాకు. సరే అండి, ఉంటాను సార్. అందరికీ నమస్కారం సార్, అందరికీ.